అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారు ఆర్థికపరమైన రంగాల్లో మంచి ఫలితాలను పొందుతారు. స్టాక్ మార్కెట్లో పనిచేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఆర్థిక పరిస్థితి గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. విద్యార్థులు అధ్యయనాలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీరు పరీక్షల్లో విజయం సాధించగలరు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే పెద్ద అనారోగ్యం సంభవించవచ్చు. ఏ విషయంలోనైనా సీనియర్ సభ్యులతో అనవసర గొడవలకు దిగకూడదు. ఆదాయానికి మించిన ఖర్చులు, సమయానికి ధనం సర్దుబాటు కాకపోవడం వంటి చికాకులు ఎదుర్కొంటారు. రుణదాతల ఒత్తిళ్లు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. పనుల్లో అంతరాయాలు, బంధుమిత్రులతో విభేదాలు ఎదుర్కొంటారు. నగదు, విలువైన వస్తువులు జాగ్రత్త. మీ శ్రీమతి వైఖరిలో ఆశించిన మార్పు వస్తుంది. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఆశించిన సంబంధం కుదరకపోవచ్చు. కార్యసిద్ధికి మరింత శ్రమించాలి. మీ కృషిలో ఓర్పు, చిత్తశుద్ధితోనే విజయం సాధిస్తారు. సంతానం, విద్యా విషయంలో ఒకింత నిరుత్సాహం తప్పదు. పత్రాల సవరణలు అనుకూలించవు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఉపాధ్యాయులకు పదోన్నతి, స్థానచలనం. అధికారులకు కింద స్థాయి సిబ్బందితో ఇబ్బందులు తప్పవు. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు కష్టకాలం. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. నూతన వ్యాపారాలు కలిసిరావు. పారిశ్రామిక రంగాల వారికి ప్రోత్సాహకరం. వ్యవసాయ రంగాల వారికి అభివృద్ధి. వైద్య, న్యాయ, సాంకేతిక రంగాల వారికి ఆదాయాభివృద్ధి. ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి నిరాశజనకంగా ఉంటుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఈ రాశి వారికి శుభం, జయం కలుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. మీ అదృష్ట రంగు ఎరుపు మరియు పసుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.